హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ vlog నేను చూపిస్తున్న vlog వచ్చి హనుమాన్ జయంతి రోజున హనుమాన్ గుడికి వెళ్ళి పూజ చేయించుకుందామని చెప్పి ముందు రోజునైతే ఇల్లంతా కూడా గుడికి వెళ్ళడం కోసం శుభ్రంగా శుభ్రం చేసుకున్నానండి. ఎలా అంటే ఇల్లు అక్కడక్కడ బూజులు ఏమన్నా ఉంటే దులిపేసి క్లీన్ చేసుకున్నాను. అలాగే వంటిల్లు పొయ్యిగట్టు, స్టవ్, షింకు సామాన్లన్నీ కడిగేసుకున్నాను. తర్వాత బిందులు కూడా శుభ్రంగా తోమేసుకుని కడుక్కుని మంచినీళ్ళు అయితే పట్టుకుంటున్నానండి. చూసారు కదా, సామాన్లన్నీ కడిగానని చెప్పాను కదా. షింక్ దగ్గర పని అయిన తర్వాత ఇంకా సామాన్ల బుట్ట అయితే స్టవ్ గట్టు మీద అయితే పెట్టేశానండి. అలాగే స్టవ్ కూడా క్లీన్గా తోమేసి కడిగేసాను. ఈ బర్నర్లు అవిని అవైతే ఇంకా సెట్ చేస్తున్నాను అనమాట. అలాగే పక్క బట్టలు అయ్యి ఉతికేసుకుని ఇల్లంతా కూడా శుభ్రంగా తడిగుడ్లు పెట్టేసుకుని బయటంతా కూడా కడిగేసుకుని కాళ్ళు తుడిచేవయ్యి ఉతికేసానండి. ఇంక ఇల్లంతా ఒక్క దెబ్బలో శుభ్రం చేసుకొచ్చేసాను. చూసారు కదా, తడిగుడ్లు పెట్టేసిన తర్వాత నేను ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. ఇక్కడ కాళ్ళు తుడిచేవి మార్చేసుకుని అవన్నీ ఉతికేసాను, మసిగుడ్లు మొత్తం అన్ని. ఇక్కడ ఇది బెడ్రూము, తడిగుడ్లు పెట్టేశాను. హాలు, వంటిల్లు బయట కూడా క్లీన్గా క్లీన్ చేసేసుకున్నాను. అదే ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. ఇలా మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకున్నానండి. రేపైతే ఆంజనేయ స్వామి పుట్టినరోజు కదా, గుడికి వెళ్దామని చెప్పాను కదా, బూజులు అవి దులిపానని. ఇలా ఇక్కడ సోఫా సెట్కి సైడ్ చెక్క ఉంటాయి కదా చేతులు పెట్టుకునేవి, అవన్నీ కూడా క్లాత్తో అయితే క్లీన్గా తుడిచాను. అదే ఇక్కడ చూపించాను నేను. ఇల్లంతా కూడా ఇలా క్లీన్గా క్లీన్ చేసేసానండి శుభ్రంగా. ఇంక ఇల్లంతా ఇలా తడిగుడ్లు పెట్టిన తర్వాత మీకు చూపిస్తున్నాను. తర్వాత వచ్చి ఇక్కడ వాషింగ్ మెషిన్ మీద ఈ షీట్ ఉంటుంది కదా, ఈ షీట్ కూడా ఒక్కసారి సబ్బు పెట్టి కడిగాను అనమాట. ఇదంతా కూడా దుమ్ములాగా ఉంది, ఏది పడితే అది దీని మీద పెట్టేయడం వల్ల జిడ్డు అయిపోతుంది. అది కూడా క్లీన్ చేసేసి ఆరిపోయిన తర్వాత మళ్ళీ వాషింగ్ మెషిన్ మీద సెట్ చేసేసాను. తర్వాత ఇంకా నా పని అయిన తర్వాత వచ్చి ఈ పూటకైతే రైస్ వండాలన్నమాట. కూరలు ఉన్నాయి, అందుకని రైస్ అయితే స్టవ్ వెలిగించానండి. తర్వాత ఇక్కడ ఏంటంటే గ్యాస్ బల్ల కింద కూడా ఈ సామాన్లన్నీ తీసి తుడిచి ఇక్కడ కూడా ఒక 2 సార్లు తడిగుడ్డ పెట్టాను, నీట్గా ఉంటుందని. తర్వాత ఇక్కడ దుమ్ము ఎక్కువగా వస్తుందన్నమాట, అందుకని ఇక్కడ కూడా తడిగుడ్డ పెట్టేసి మళ్ళీ ఆరిన తర్వాత సామాన్లన్నీ అక్కడ సర్దేశానండి. అలాగే బియ్యం డ్రమ్ కూడా తీసి అక్కడ తుడిచి తడిగుడ్డ పెట్టి మొత్తం అంతా కూడా అన్ని మూలల నుంచి కూడా తడిగుడ్డలు అయితే పెట్టుకొచ్చాను. 2 రోజుల నుంచో 3 రోజుల నుంచో కానీ వర్షాలు పడిపోతున్నాయి బాగా. ఆ వర్షానికి బాగా ఎక్కువగా బంద బంద కింద ఇంకా ఇల్లు చిరాగ్గా అనిపించింది నాకు.
ఇంకొకసారి తడిగుడ్డ పెట్టుకుంటే నీట్గా క్లీన్గా ఉంటుంది. అలాగే స్వామివారి గుడికి కూడా వెళ్ళి రావచ్చు అని చెప్పి ఇంకా అన్ని తడిగుడ్లు పెట్టాను. ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి. ఇంకా నైట్ అయిపోయింది. ఇక్కడ బయటంతా కడిగాను, ఇంకా తడిగా ఉంది. బయట కూడా ముగ్గు పెట్టాను. తర్వాత వచ్చి గడప శుభ్రం చేసి పెట్టాను. రేపు ఉదయం అయితే లేచిన తర్వాత ఇంట్లో పనులు అయ్యి పూజ చేసుకునేటప్పుడు గడపకి పసుపు రాసి బొట్లు అయితే పెడతాను. అలాగే అక్కడ మెట్ల పైన సైడ్ అయితే ఇవన్నీ కూడా కాళ్ళు తుడిచామన్నమాట. వర్షానికి అటు ఇటు నడవడంలో బంద్ అయిపోతే ఒక 4-5 పైనే వాడేసాము. అవన్నీ కూడా ఉతికేసి ఆరబెట్టేశాను. తర్వాత వచ్చి ఫ్రిడ్జ్ కూడా కొంచెం గజిబిజిగా చిరాగ్గా ఉందని లోపల ఆ ఫ్రిడ్జ్లో ట్రేలు అయ్యి తోమేసి ఓన్లీ ప్లెయిన్ వాటర్తో తడిగుడ్డ అయితే పెట్టానండి. ఇప్పుడు కొంచెం ఖాళీగా క్లీన్గా ఉంది. తర్వాత వచ్చి ఇది బెల్లం అనమాట. బెల్లాన్నే ఇలా సిరప్ లాగా పాకంలా పెట్టాను, బెల్లం పాకం అనమాట. ఎందుకంటే ఇది టీలోకి వాడుకోవచ్చు. తర్వాత వచ్చి దోశలు, ఇడ్లీ, మినపట్టు వేసుకున్నా కూడా వేసుకుని తినొచ్చు. మా వారు ఎక్కువగా అలా వేయమని అడుగుతూ ఉంటారు. అందుకని బెల్లం అప్పటికప్పుడు తురమడం వేయడం కంటే కూడా ఇలా చేస్తే బాగుంటుందని చేసి రెడీ పెట్టి ఉంచాను. తర్వాత సామాన్ల బుట్టలో సామాన్లన్నీ కూడా ఇక్కడ స్టాండ్లో అయితే సర్దేశానండి. ఇలా సర్దేసి ఇంకా సామాన్ల బుట్ట ఖాళీ అయిన తర్వాత ఆ బియ్యం డ్రమ్ పక్కన ప్లేస్ ఉంటుంది కదా, ఇంకా ఆ ప్లేస్లో పెట్టేశాను. ఇలా మొత్తం సామాన్లన్నీ కూడా ఇంక ఇలా సర్దేశానండి. గరిటలు, గ్లాసులు, ప్లేట్లు అన్ని దేనికదే సర్దేసి ఇంకా ఇక్కడైతే గ్యాస్ వాల్ ఖాళీ చేశాను అనమాట. ఇప్పుడైతే ఇంకా ఖాళీగా కనపడుతుంది. ఉదయమైనా సర్దుకోవాలి కదా అని సర్దేశాను. ఇదైతే హనుమాన్ జయంతి రోజు ఉదయం అనమాట. ఉదయం లేచిన తర్వాత ఇల్లు గుమాలు తుడుచుకుని ఇంట్లో పనులన్నీ చక్కబెట్టేసుకున్నానండి. చక్కబెట్టుకున్న తర్వాత నేను స్నానం చేసి వచ్చిన తర్వాత మేడపైకి అయితే వెళ్ళి పూలైతే కోసుకొచ్చాను. ఈ పూలైతే మా చెట్టుకి కాసినాయి. ఇవి ఇంకా తక్కువ, ఇంకా ఎక్కువగా కాస్తాయి. ఈ మధ్యలో ఎండలుగా ఉంటున్నాయి కాబట్టి కొంచెం తక్కువే కాస్తున్నాయి. ఇక్కడైతే హనుమాన్ జయంతి రోజు అనమాట. ఉదయం లేచిన తర్వాత ఇంట్లో పనులన్నీ చక్కబెట్టుకున్నానండి. నేను కూడా స్నానం చేసి ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ఇక్కడ మాట్లాడుతున్నాను అనమాట. ఏంటంటే మేము ఇలా గుడికి వెళ్దాం అనుకుంటున్నామండి, ఇవాళ హనుమాన్ జయంతి కదా అని చెప్పి మాట్లాడుతున్నాను. తర్వాత వచ్చి గడపకైతే పసుపు రాసి బొట్లు అయితే పెడతానని చెప్తున్నాను. అలాగే ఇక్కడ గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అలాగే వరిపిండితో ముగ్గులు వేసుకుని బయట కూడా ముగ్గులు పెట్టిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నానండి. ఇలా నేనైతే గడపకి చక్కగా అందంగా అయితే ముగ్గులు పెట్టుకున్నాను. ఈ రోజైతే నేను చేత్తో మామూలుగా వేసే ముగ్గులు వేశాను, మధ్యలో ఆ డిజైన్ వచ్చే ముగ్గులు కూడా వేశాను అనమాట. అలాగే ఇక్కడ బయట ముగ్గులు పెట్టాను, కాకపోతే ఇంకా గచ్చు చెమ్మగా ఉంది కాబట్టి సరిగ్గా కనిపించట్లేదు. ఇలా బయట పనంతా అయిన తర్వాత ఇంకా లోపల ఇంట్లో అయితే పూజ అయితే చేసుకున్నామండి. ఇక్కడ పూజ చేసేసుకున్న తర్వాత ఇంట్లో అయితే సాంబ్రాణి ధూపం అయితే వేసుకున్నాము, అదే ఇక్కడ చూపిస్తున్నాను.
ఇలా సాంబ్రాణి ధూపం వేసుకుని ఇంట్లో పూజ అయితే పూర్తి చేసుకున్నామండి. చూసారు కదా, ఇల్లంతా కూడా సాంబ్రాణి పొగతో నిండిపోయిందనమాట. అదే ఇలా చూపిస్తున్నాను ఇక్కడ. ఇంట్లో పూజ అయితే పూర్తయిందండి. ఇక్కడ ఏంటంటే రాముల వారిది శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని చెప్పి చదువుకుంటున్నాను. అదే అక్కడ మీరు చూసారు నన్ను. అలాగే ఆ తర్వాత మా ఇంటికి దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి గుడికి అయితే వచ్చామండి. వచ్చిన తర్వాత ఇక్కడ స్వామివారికి ప్రదక్షిణాలు చేసుకుని దండం పెట్టుకుని పూజ అయితే చేయించుకున్నాము. ఇంకా గుడి నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో దోశల పిండి అయితే ఉందండి. దోశలు అయితే వేశాను, నెయ్యి దోశలు వేసాను అనమాట. నెయ్యి వేసి దోశలు వేసుకుని బెల్లం పాకం వేసుకుని తింటే టేస్ట్ బాగుంటుంది. అందుకని చెప్పి నెయ్యి వేసి అయితే దోశలు వేసాను. చాలా చాలా బాగుంది టేస్ట్ అయితే. అలాగే పచ్చడి కూడా చేశానండి దోశల్లోకి. ఇక్కడ ఏంటంటే బెల్లాన్ని సిరప్ లాగా కరిగించేసి పెట్టుకుంటే రెడీగా ఇలా ఇడ్లీలోకి కానీ మినపట్టులోకి కానీ దోశల్లోకి కానీ వేసుకుని తినడానికి బాగుంటుంది అనమాట. అందుకోసమని చెప్పి ఇలా సిరప్ లాగా చేసి పెట్టాను. ఇప్పుడైతే దోశలు అలాగే బెల్లం సిరప్ వేసాను. అలాగే నేను చేసిన కొంచెం పచ్చడి కూడా వేసాను. వేసి మా వారికైతే ఇచ్చానండి. తనైతే ఈ బెల్లం సిరప్తోనే ఇష్టంగా తింటారు. ఇంకా తనకైతే టిఫిన్ వేసి ఇచ్చానండి, తింటున్నారు. ఇంకా తర్వాత నేనైతే వేసుకుని తింటాను. ఈ లోపైతే మేడపైన బట్టలు ఒకటి ఆరేసాను, తీసుకురావాలి, బయట మబ్బుగా ఉంది. అలాగే ఇక్కడ బెల్లం సిరప్ తయారు చేశాను కదండి. తయారు చేసిన తర్వాత నిన్న ఇంకా పనిలో పడి కుదరలేదు. ఈ రోజైతే గాజు బాటిల్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే బెల్లం సిరప్ టిఫిన్లో వేసుకోవచ్చు, ఇడ్లీ, మినపట్టు, దోశ, చపాతీలో కూడా వేసుకుని తినొచ్చు. చిన్నపిల్లలకి వేసిస్తే బాగా ఇష్టంగా తింటారు. అలాగే టీ పెట్టుకున్నప్పుడు కూడా బెల్లం తురుముకుని వేసుకోకుండా చక్కగా ఈ బెల్లం సిరప్ని మనకి ఎన్ని స్పూన్లు వేసుకుంటే మనకి రుచికి టేస్ట్ సరిపోతుందో మన ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు. త్వరగా కరిగిపోతుంది లిక్విడ్ లాగా, అలాగే బాగుంటుందని చెప్పి రెడీగా పెట్టుంచానండి. ఎందుకంటే ఉదయం పూట టీ పెట్టుకున్నప్పుడు ఒక్కొక్కసారి బెల్లం కూడా వేసి పెట్టుకుంటాము. అలాగే ఇక్కడ టిఫిన్ తినేసి ఇంకా మేడపైకి అయితే వచ్చానండి. మబ్బేసేస్తుందని చెప్పి బట్టలు తీసేద్దామని. ఈ బట్టలన్నీ కూడా ఇంకా కిందకి తీసుకెళ్ళిపోవాలి, తీసుకెళ్ళి మడతలు పెట్టేసుకోవాలి. ఇంతేనండి, చూసారు కదా ఇవాల్టి vlog అయితే ఇదేనమాట. ఇవాల్టి vlog మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ ఏంటంటే జామకాయ చెట్టు అండి. మాది జామ చెట్టుకి తొలిగుండ ఫస్ట్ గుండా కాసిన జామ పండు అనమాట. ఇంకా పూర్తిగా ముగ్గలేదు. ముగ్గిన తర్వాత అయితే కట్ చేసి దేవుడి దగ్గర అయితే పెడతాము. అదే ఇక్కడ చూపించాను.